Apophis అనేది ఒక భారీ ఉల్క. ఈ భారీ ఉల్క ఆకాశం నుంచి భూమి వైపు దూసుకొస్తుంది. ఇది భూమిని ఢీకొట్టే ప్రమాదం చాలా పెద్దగా ఉంటుంది. ఈ ముప్పును అంతర్జాతీయ ఖగోళ పరిశోధనా సంస్థలతో పాటు భారత ఇస్రో కూడా పర్యవేక్షిస్తోంది. అయితే ఇప్పుడు ప్రధాన విషయం, ముఖ్య ప్రశ్న ఏమిటంటే, ఈ ఉల్క నుండి భూమిని ఎలా రక్షించాలి? భూమిని ఢీకొనడానికి వస్తున్న ఈ ప్రమాదాన్ని ఎలా తప్పించాలి? ఇంకా భూమికి ఎంత దూరంలో ఉంది? ఇది ఎప్పుడు భూమిని ఢీకొంటుంది? ఇది మొత్తం మానవాళికి ముప్పుగా మారుతుందా అనే ప్రశ్నలు శాస్త్రవేత్తలకు పెను సవాల్గా మారుతున్నాయి. ఈ ఉల్క అంతరిక్షంలో భూమికి దగ్గరగా ఉన్న ఒక పెద్ద మిస్టీరియస్ థింగ్. ఇది ఒక గ్రహాన్ని నాశనం చేయగల శక్తిని కలిగి ఉంటుంది. ఉల్క ఇప్పటికీ అంతరిక్ష రహస్యంగా మిగిలిపోయింది. దీనిపై ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు అలాంటి ఉల్క ఒకటి భూమి వైపు వేగంగా కదులుతోంది. ఉల్క వేగమెంత? ఉల్క భూమిని ఎప్పుడు ఢీకొంటుంది? ఒక ఉల్క భూమికి ఎలాంటి నష్టం కలిగిస్తోందన్న దానిపై పరిశోధనలు జరుగుతున్నాయి. ఉల్కపాతం దగ్గరకు వచ్చిందన్న వార్తతో ప్రపంచం మొత్తం కలకలం రేపుతోంది. శతాబ్దాలుగా మానవాళి భయపడుతున్న ఈ ఉల్కలు మరోసారి యావత్ ప్రపంచాన్ని అప్రమత్తం చేస్తున్నాయి. ఈ ఉల్క పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై తొమ్మిదిన భూమికి దగ్గరగా రావడం లేదా భూమిని ఢీకొనడం జరగవచ్చు. ఆ ప్రమాదం గురించి ఇంకా ఖచ్చితమైన వివరాలను పరిశోధకులు వెల్లడించలేదు. భూమికి ప్రమాదం జరగకపోవచ్చు లేదా జరగవచ్చు. ఈ రెండు విషయాలలో ఖచ్చితంగా ఏం జరుగుతుందనేది శాస్త్రవేత్తల పరిశోధనలో తేలుతుంది.